జిల్లా కేంద్రమైన మహబూబ్ నగర్ పురపాలక సంఘం చైర్మన్ పై అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వటం విషయంలో కాంగ్రెస్ పార్టీ తొందరపడుతుందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తుంది. పురపాలక సంఘంలో నలభై తొమ్మిది వార్డులుండగా నాలుగేళ్ల క్రితం నిర్వహించిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్పై నేరుగా గెలిచిన వారు కేవలం ఐదుగురు మాత్రమే ఉండగా అందులోని నలుగురు కౌన్సిలర్లు అప్పటి అధికార పార్టీ అయిన బీఆర్ఎస్ లో చేరారు. ముప్పై ఏడవ వార్డుకు ప్రాతినిధ్యం వహిస్తున్న స్వప్న మాత్రమే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చారు. అప్పటి అధికార పార్టీ నియోజకవర్గ నాయకుడు గీచిన గీతను దాటకుండా గడిపిన కౌన్సిలర్లంతా చైర్పర్సన్ మార్పుపై ఆసక్తి చూపటం కొంత విచిత్రంగా కనిపిస్తున్నప్పటికీ ఒకరిద్దరు నాయకుల అత్యుత్సాహం వల్లే కోయిల ముందే కూసింది అన్న చందంగా వ్యవహరిస్తున్నారని మరికొందరు పేర్కొంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో నూతన పురపాలక చట్టాన్ని రూపొందించి దాని అమలుకు అప్పటి ప్రభుత్వం ప్రయత్నించినప్పటికీ రాష్ట్ర గవర్నర్ కొన్ని బిల్లుల పట్ల వ్యతిరేకత చూపటం, అందులో ఈ చట్టానికి సంబంధించిన బిల్లు కూడా పెండింగ్ లో ఉండటం తెలిసిందే. కాగా ప్రస్తుతం అమలులో ఉన్న పురపాలక చట్టం మేరకు నాలుగేళ్ల పూర్తికాల అనంతరం చైర్పర్సన్లపై అవిశ్వాసం ద్వారా మార్పు కోరవచ్చు అన్న రూల్ను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు పాలమూరు పట్టణానికి చెందిన ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్ రవి నాయక్ లేఖను అందించారు. ప్రస్తుత పురపాలక సంఘం చైర్మన్ పై అసంతృప్తిగా ఉన్నామని, సమావేశాన్ని ఏర్పాటు చేస్తే అవిశ్వాస తీర్మానంపై నిర్ణయం తీసుకుంటామని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. కాగా ఈ విషయంలో ప్రస్తుతం పాలమూరు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డితో పాటు అధికార పార్టీకి సంబంధించిన నాయకత్వానికి ఎటువంటి ఆసక్తి లేదని, కౌన్సిలర్లే సొంతంగా నిర్ణయాలు తీసుకున్నారని పలువురు పేర్కొంటున్నారు. గత నాలుగేళ్లుగా కారణాలు ఏవైనప్పటికీ కౌన్సిలర్లుగా ఉన్న వారెవరూ ప్రజలకు అందుబాటులో లేకపోగా వార్డు ప్రజల సమస్యలను పట్టించుకోవటం కానీ, ప్రజల సమస్యలను పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశంలో అధికారుల ముందు ఉంచటం కానీ, తమ వార్డుకు నిధుల కేటాయింపు విషయంలో ప్రాధాన్యతలు ఇవ్వాలని కోరటం కానీ జరగలేదని, అప్పటి నియోజకవర్గ స్థాయి నాయకుడి కనుసన్నల్లోనే అందరూ మెలిగారని ఆరోపణలు ఉన్నాయి. పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ తో పాటు బీజేపీ స్వతంత్ర అభ్యర్థులు కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. సింబల్ పై గెలిచిన వారు పార్టీలు మారడం తగదని, ఫిర్యాదులు చేస్తే పదవి పోతుందన్న విషయాన్ని గుర్తు చేయటంలో సంబంధిత పార్టీల నాయకత్వం పనిచేయకపోవటం వల్ల అందరూ అధికార బీఆర్ఎస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ వచ్చారు. ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల ప్రచారం వరకు కూడా కాంగ్రెస్, బీజేపీ స్వతంత్ర కౌన్సిలర్లు బీఆర్ఎస్ పక్షాన ఉండి ఆ పార్టీ అభ్యర్థికి తీవ్రంగా కృషి చేశారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి తమ తీర్పును ఇచ్చారు. ఆ వెంటనే ఇక్కడి కౌన్సిలర్లు కూడా రంగులు మార్చటం ప్రారంభించారనే ఆరోపణలు లేకపోలేదు. కౌన్సిల్ కు మరో ఏడాది మాత్రమే సమయం ఉండగా ఈ ఏడాదంతా పార్లమెంటు ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకే సమయం గడిచిపోతుందని, ఆ వెంటనే పురపాలక సంఘం ఎన్నికలు కూడా నిర్వహించాల్సిన సందర్భం వస్తుంది కాబట్టి ఏమాత్రం బలం లేని కాంగ్రెస్ పార్టీ అవిశ్వాస తీర్మానాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎమ్మెల్యేలకు సూచనలు జారీ చేసింది. పాలమూరులో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన ఒక కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇతర కౌన్సిలర్లను జతపరుచుకుని చైర్పర్సన్ పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు సమావేశాన్ని ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ను కోరటం పట్ల కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వీరి ఆలోచనలను ముందుగానే పసికట్టిన ప్రస్తుత చైర్మన్ పార్టీలు మారిన కౌన్సిలర్లపై చర్యలు తీసుకోవాలని ఇదివరకే జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందించారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని వచ్చిన వినతి పత్రాలను పరిశీలిస్తే ముందుగా చైర్మన్ ఇచ్చిన వినతి పత్రాన్ని అమలు చేయాల్సి వస్తే పార్టీలు మారిన కౌన్సిలర్లందరినీ అనర్హులుగా ప్రకటిస్తారా, లేక ప్రస్తుత అధికార కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సూచనల మేరకు ఆయన నిర్ణయాలు తీసుకుంటారా అన్నది వేచి చూడాల్సిన అంశం. కాగా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కూడా ఆయా వార్డులకు వెళ్లిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలను ఇష్టానుసారం మాట్లాడి బెదిరింపులకు గురిచేసి వార్డు పరిధిలో రాకుండా అడ్డుకున్న కౌన్సిలర్లు వారి బంధువులు కూడా అవిశ్వాస తీర్మానానికి ఇచ్చిన లేఖలో సంతకాలు చేయటాన్ని పరిశీలిస్తే ఈ మొత్తం వ్యవహారం కూడా ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకుడి కనుసన్నల్లోనే కొనసాగుతుందా అన్న అనుమానాలు కూడా కొందరు లేవనెత్తుతున్నారు. కాగా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పటికీ ఎలాగోలా అధికార పార్టీలో పడితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరో నాలుగేళ్లు కొనసాగుతుంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదే పార్టీకి చెందిన అభ్యర్థుల పట్ల ప్రజలు మొగ్గు చూపుతారు కాబట్టి గెలుపు సులువు అవుతుందని ఊహించిన కొందరు కౌన్సిలర్లు ఇలా ప్లేటు ఫిరాయించారని కూడా మరికొందరు వాదిస్తున్నారు. కాగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నమ్మించి ఒకవేళ కలెక్టర్ అనుమతిస్తే అవిశ్వాస తీర్మానానికి ఎన్నిక నిర్వహిస్తే ప్రస్తుత చైర్మన్ కు మద్దతు పలికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్ర పన్నారా అన్న కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుందని కొందరు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే విషయంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందిన ద్వితీయ శ్రేణి నాయకుల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తున్నప్పటికీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నది అటు ఎమ్మెల్యేల నుంచి కానీ ఇటు నాయకత్వం నుంచి కానీ స్పష్టత లేకపోవటం వల్ల చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు. మొత్తంగా పాలమూరులో ఏం జరుగుతుందన్న విషయంలో ప్రజల్లో ఆసక్తి కలిగిస్తుంది. కుట్రలు కుతంత్రాల మధ్య ఏ పార్టీ విజయం సాధిస్తుందన్నది వేచి చూడాల్సిన అంశమని ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు పేర్కొంటున్నారు.